సంతోషంగా బతకడానికి సిరులు సంపదలు అవసరం లేదు మిత్రమా. మనకు ఉన్నంతలోనే చిన్న చిన్న ఆనందాలు సృష్టించుకోవాలి. గడ్డి పువ్వులో కూడా గులాబీని చూడగలగాలి. పసివాడిలా కేరింతలు కొడుతూ ఆనందానికి మనం చిరునామాగా మారిపోవాలి. మనసులో జ్ఞాపకాల మంచు కురిసేలా చేసుకోవాలి. ఎందుకంటే సమస్యలు మనల్ని జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. వాటిని తప్పించుకొని మనం సృష్టించుకున్న చిన్న చిన్న సంతోషాలతో జీవితంలో ముందుకు సాగిపోవాలి. మనం బృందావనంలో ప్రవేశించిన వెంటనే శ్రీకృష్ణుడి దర్శనం దొరకదు. ముందుగా బృందావన దర్శనం అవుతుంది. అది పరమాత్మ తిరిగిన ప్రదేశం. ప్రతి అణువులో ఆయన్ని చూడాలి. ఆ భావం తెచ్చుకోవాలి. మన లోపల శ్రీకృష్ణుడు వ్యాపిస్తే కళ్లకు విశ్వమంతా కృష్ణమయంగా కనిపిస్తుంది. ఆ భావంతో దైవాన్ని మన లోపల మనం సృష్టించుకోలేకపోతే బాహ్య ప్రపంచంలో ఆయన ఎలా కనిపిస్తాడు? నిత్య సంతోషికి దూరంగా దైవం ఉండగలడా? సంతోషం, ఆనందం మనం అనుభవిస్తూ కొంత ఇతరుల మీద విరజిమ్మాలి. అవి మనకు రెట్టింపుగా తిరిగి వస్తాయి. పెదవుల మీద చిరునవ్వును నింపుకొని ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండటం ఎలాగో బతుకు రహస్యం తెలిసిన వాడికి చెప్పక్కరలేదు. అతడే జ్ఞాని. సమస్యలు, బాధ్యతలు అందరికీ ఉంటాయి. సంసారం సముద్రంలా అనిపిస్తుంది. ఆ భావాలను మార్చుకోవాలి. సానుకూలమైన మనసును తయారు చేసుకోవాలి. ముఖంపై చిరునవ్వు చెదరకూడదు. మనసును తెరిచి ఉంచి నదిని ఆహ్వానించే సముద్రంలా మనం మారిపోవాలి. అమృతమయ జీవనాన్ని అనుభవించాలి.